హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel అచ్చ తెలుగు ఆడపిల్ల. నేను మీ ఝాన్సీ. ఇవాళ మన వీడియో మీ అందరినీ చాలా సర్ప్రైజ్ చేయబోతుందండి. అదేంటి అనుకుంటున్నారా? ఇప్పుడు వస్తున్నవన్నీ కూడా పండగల సీజన్. న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది. వీటి సందర్భంగా ఒక మంచి బ్యూటిఫుల్ ఆఫర్ని SS mall వాళ్ళు లాంచ్ చేశారండి. SS mall shop number 163 taditota. ఈ పండగల సీజన్లో ఇలాంటి అద్భుతమైన వీడియోలు వేరే వేరే షాప్స్లో ఇంకా ఎన్ని రకాల offers ఎలా పెట్టారు ఇవన్నీ కూడా మన ఛానల్లో రాబోతున్నాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూడాలంటే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే SS mall వాళ్ళు పెట్టిన అతిపెద్ద ఆఫర్ ఏంటి అంటే 10,000 రూపాయల కొనుగోలుపై పట్టు చీరను ఫ్రీగా ఇస్తున్నారు. కంచి పట్టు చీర అండి. అది ఎలాంటి చీరలు ఇస్తారు, ఆ చీరలు ఎలా ఉంటాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో త్రూ అవుట్ చూపిస్తాను. అదొక్కటే కాదండి, ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై ఒక్క రూపాయికి చీర కూడా ఇస్తున్నారు. బట్ ఇందులో మాత్రం ఏ పట్టు చీరలు అయితే ఫ్రీగా ఇస్తారో అవన్నీ కూడా ఎలా ఉంటాయనేది చూపించబోతున్నాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు వీటన్నింటితో పాటు యాజ్ యూజువల్గా క్యాష్ బ్యాక్ కూడా తప్పనిసరిగా ఉంది స్క్రీన్ షాట్ పై.
మనకి పట్టు చీర చూస్తే మనకి ఎలా ఉంటాయండి మోడల్స్. 10,000 కొనుగోలుకి ఒక పట్టు చీర ఉచితం అండి.
కంచిపట్టు సారీ అండి, బ్రైడల్ కలెక్షన్.
కంచి పట్టు అండి.
ఇవి మనకి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక శారీ ఫ్రీ ఇస్తున్నారండి.
కంచి పౌడి చెంగులు వస్తుంది. చీర అంతా కూడా మనకి ఇలాగ బుట్ట వస్తుంది.
కేవలం పండగల రోజుల్లో, పండగల కోసమే ఈ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది.
ఈ అవకాశం ఏంటంటే మనకి Christmas, new year and Sankranti మొత్తం మూడు పండుగల నిమిత్తం
మీకు ఈ ఫ్రీ ఇచ్చే శారీస్ ఎలా ఉంటాయి అనేది మీకు ఫర్ ఎగ్జాంపుల్ కి కొన్ని శారీస్ అనేవి చూపిస్తున్నాం.
ప్రజల ఆదరాభిమానాలు ఉన్నాయి కాబట్టి అండి మా దగ్గర కొనుగోలు చేస్తుంది కాబట్టి ఈ ఆఫర్ కస్టమర్లకు కోరిక మేరకే మేము ఇస్తున్నామండి. ఒక సరదాగా కాంప్లిమెంట్
కాపర్, సిల్వర్, గోల్డ్ అన్ని కాంబినేషన్స్ తోనూ ఉంటాయండి.
అన్నీ వస్తాయండి, అన్నీ వస్తాయండి. ఇవన్నీ కూడా అలా చూసుకుంటూ పోతే చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. మీకు సారీ ఓపెన్ చేసాం కదా, అదే మాదిరిలాగా అన్ని ఉంటాయండి.
ఓకే, అన్ని కూడా రిచ్ పళ్ళు తోటి, రిచ్ వర్క్ తోటి, రిచ్ టిష్యూతో వస్తాయి.
ఒక ఆ టైం మీరు వచ్చి కొనుగోలు చేసే టైంలో ఆ టైంకి ఏ చీర ఉంటే ఆ చీర అవైలబుల్ గా మా సార్ ఇస్తారండి.
ఈ ఆఫర్ ఇప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి ఎంత ఎర్లీగా షాపింగ్ చేసుకుంటే మీకు అంత మంచి పట్టు చీర.
అది అంత మంచిగా ఉంటుందండి. ఈ స్టాకు పెట్టి స్టాక్ ఉన్నంత వరకు మనం ఇవ్వడానికి ట్రై ఇస్తామండి. ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ డిజైన్స్ అండి, మ్యారేజ్ పర్పస్ గా.
చూడండి శారీస్ అన్ని కూడా వెడ్డింగ్ కలెక్షన్స్ అండి, ఎంత రిచ్ గా ఉన్నాయో. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా బ్రైట్.
మీకు కొనుగోలు చేసే టైంకి ఆ టైంకి ఏ పట్టు చీర ఉంటే ఆ పట్టు చీర ఇవ్వడానికి అయితే రెడీగా ఉంటాయండి.
వావ్, చూడండి గ్రీన్ లో శారీ ఎంత బాగుందో.
ఇంకా మంచిగా రావచ్చు, ఇంకాను చెప్పలేను, ఓన్లీ శాంపిల్స్ మాత్రమేనండి.
ఇలాంటి శారీస్ మనకి ఫ్రీగా వస్తున్నాయంటే వదులుకోం కాబట్టి ఎంత ఎర్లీగా షాపింగ్ చేసుకుంటే అంత మంచి పట్టు చీర గెలుచుకోవచ్చు. సార్ ఈ శారీ కూడా ఓపెన్ చేయరా ఒకసారి?
ఓకే,
ఈ రెండు శారీస్ ఓపెన్ చేయండి.
శారీ చూడండి ఎంత రిచ్ గా ఉందో.
ఇదంతా మనకి కంచి పట్టులో మయూరి అండి.
మయూర పట్టు, కంచిలో మయూర పట్టు.
మయూరి పట్టు. కోడి చింగలాగా జకాడ సెల్ఫ్ వస్తాడండి. సారీ అంతా కూడా మనకు మయూరి వస్తాడు అనమాట అండి. కోడి చెంగు నుంచి కట్టు చెంగు ఎక్కడ ఆప్టింగ్ అయితే ఉండదండి. మొత్తం అంతా మనకి జామ్దాని వీవింగ్ వస్తుంది, థ్రెడ్ జామ్దాని జరీ వీవింగ్ అండి అదంతా కూడా మీకు మంచి గ్రీన్ అండి.
మంచి గ్రీన్ అండి ఇది.
ఇదంతా లీవ్స్ అండి. ఎక్కడైనా మీకు ఫ్లవర్స్ ఉంటాయండి. ఇదైతే మనకి మ్యాంగో అండ్ లీవ్స్ అండి. సారీ అంతా కూడా mango leaves అంటే కొత్త matchings అండి.
మ్యాంగో లీవ్స్ కాంబినేషన్ లో మంచి orange bright
ఎప్పుడు కూడా మనం
సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అండి. త్రూ అవుట్ శారీ అంతా మిడిల్ అంతా కూడా సిల్వర్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మనకి గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది.
ఇంకా పొడి చింగ ఎలా వస్తుందండి, హెవీ మ్యాంగో
చూడండి ఎంత గ్రాండ్ గా ఉంది. ఈ శారీ మనకి ఫ్రీగా వస్తుంది 10,000 రూపాయలు షాపింగ్ చేసిన వాళ్ళకి.
సారీ అంతా ఆల్ ఓవర్ సరౌండింగ్ అంతా కూడా మీకు బుట్టాస్ అండి, లీఫ్ బుటాస్, కొత్త కాంబినేషన్స్ అండి అన్ని కూడా.
10,000 రూపాయలు షాపింగ్ చేస్తారా అనుకోవచ్చు మీరు. పండుగ సీజన్ లో ఆటోమేటిక్ గా షాపింగ్ అనేది అందరం చేస్తాం. ఇక్కడ ఓన్లీ శారీస్ కాకుండా పిల్లలకి పెద్దలకి అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయండి సకుటుంబ వస్త్రాలయం.
మనకి చిన్న మిడిల్ ఫ్యామిలీ చేసినా 10,000 రూపాయలు దాటిపోతుంది కాబట్టి మనకి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం మేడం గారు.
కాబట్టి 10,000 రూపాయల షాపింగ్ చాలా ఈజీగా చేసేస్తాం.
మొత్తం అందరూ కస్టమర్ ప్రేక్షకులు, మా కస్టమర్ దేవుళ్ళు అందరూ కూడా మా షాప్కి ఇచ్చేయాలని మరీ మరీ కోరుకుంటున్నామండి.
మీకు ఫ్రీ శారీ అనేసరికి ఎలాంటి ఇస్తారో, తక్కువ రేటు ఇస్తారో అనుకుంటారు చాలా మంది. ఆ సంశయాన్ని నివృత్తి చేయడం కోసమే ఈ శారీస్ అనేవి ఇంత క్లియర్ కట్ గా చూపిస్తున్నాం.
చూసారు కదండి చీరలు అయితే ఎంత బాగున్నాయో. ప్రతి చీర కూడా ఎలిగెంట్గా అంతా కూడా మనకి వెడ్డింగ్ కలెక్షన్కి సంబంధించిన శారీస్ అనమాట. అఫ్కోర్స్ వెడ్డింగ్ అనుకోండి, ఇప్పుడు ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కాబట్టి అందరం పట్టు శారీస్, ముఖ్యంగా కంచిపట్టు చీరలు అంటే ఇష్టపడిన ఆడవాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి వాటిలో కూడా different designs, different colour options, borders, saris, throughout sari అంతా కూడా గోల్డ్ ఫినిషింగ్ కావాలన్న వాళ్ళకి అది ఉంది, సిల్వర్ కావాలనుకుంటే అది ఉంది. ఈ రెండు కాకుండా ఇప్పుడు న్యూ ట్రెండ్గా వస్తుంది కదా, చెన్నై నుంచి మనం దిగుమతి చేసుకున్న మోడల్స్ అనమాట. ఎందుకు అన్న చెన్నై నుంచి అన్నానంటే మన ఏరియా కంటే చెన్నైలో కాపర్ బేస్ ఎక్కువ వాడతారు, జరీ అంతా కూడా కాపర్తో ఉంటుంది. ఇప్పుడు మన మార్కెట్లో అవి కూడా వచ్చేసాయి. ఏది నచ్చిన వాళ్ళకి అదే. కాకపోతే ఒకటి ఏంటంటే ఈ వీడియోస్ని చూసిన వెంటనే షాపింగ్కి వెళ్తే మీకు మంచి యూజ్ ఉంటుంది. అందరూ వెళ్ళిపోతారు కాబట్టి one by one one by one saris అయిపోతూ ఉంటాయి. మంచి పట్టు చీరను గెలుచుకోవాలి, తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ముందుగా వీడియో చూసిన వెంటనే వెళ్ళిన వాళ్ళకి మంచి చీరలు డెఫినెట్గా దొరుకుతాయండి. అన్నీ కూడా ఈ పట్టు శారీస్ కూడా 2000 వర్త్ రూపీస్ పైనే ఉంటాయి. 2000, 2500, 3000 ఆ కాస్ట్లో ప్రొడక్ట్స్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి ప్రతిదీ కూడా వెడ్డింగ్ కలెక్షన్ శారీస్. ప్రతి శారీ కూడా బిగ్ బార్డర్స్ తోటి, అలాగే కంప్లీట్ త్రూఅవుట్ వీవింగ్ తోటి, జరీ వీవింగ్ తోటి వచ్చాయండి. చాలా బాగున్నాయి చీరలు. ఇంకా మన వీడియోస్ చాలా క్లియర్గా, క్లారిటీగా కూడా ఉంటాయి చాలా మంది వీడియోస్తో పోల్చుకుంటే. అందుకే మీకు ప్రతి ఇంచు ఇంచు కూడా క్లియర్గా చూపించడం కోసం ఈ శారీస్ అన్నీ కూడా ఒక లుక్ మళ్ళీ ఫోల్డింగ్లో ఎలా ఉన్నాయి, విడిగా ఎలా ఉన్నాయి అన్నీ కూడా చూపిస్తున్నాను. ఎంతెంత బార్డర్స్ ఉన్నాయో మీకు ఇలా ఫోల్డింగ్ వేస్తే బాగా క్లియర్గా తెలుస్తాయండి, అందుకే చూపిస్తున్నాను.
సో ఇలాంటి మంచి మంచి ఆఫర్లు ఇలాంటి పండగల సీజన్లో మాత్రమే కానీ విత్తప్పుడు ఎవరు కూడా ఇవ్వరనమాట. అలాంటి ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళ నెంబర్ అనేది నేను స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను. ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా వీళ్ళకి కాల్ చేసి కనుక్కోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, మీకు నచ్చిందా, ఉపయోగపడిందా? ఉపయోగపడింది అనుకుంటే కనుక డెఫినెట్గా ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మన వీడియోని చాలా మందికి రీచ్ చేస్తుంది. అది మాత్రమే కాదండి, వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ని ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.